నమస్తే. రామాయణ మహాభారత ఇతిహాసాలు రెండు విశ్వ విరాట్ పురుషుని ఉచ్ఛ్వాస నిశ్వాసాలు. భగవంతుడు స్వయంగా దివి నుండి భువికి దిగివచ్చి ఆచరించి చూపిన ధర్మ మార్గాలు. రామాయణం ఏనాటిది, ఏ యుగానిది? భారతం ఎన్ని వేల సంవత్సరాల నాటిది? ఈనాటికి భారత రామాయణాలను స్పృశించక మనకి కాలం గడవదు కదా. కష్టాలు వచ్చినప్పుడు రాముడే అరణ్యవాసం చేసి నానా అవస్థలు పడ్డాడు, మనమెంత? ధర్మరాజు అంతటి వాడికే తిప్పలు తప్పలేదు అనుకుంటూ కష్టాలు మర్చిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. ఇన్ని వేల సంవత్సరాలుగా ఈ మహాకావ్యాలు చెక్కు చెదరకుండా ప్రజల గుండెలలో, ఆలోచనల్లో, ఆచరణల్లో ఉదాహరణలుగా, సూక్తులుగా, మార్గదర్శకాలుగా, కథావస్తువులుగా, కావ్యాలుగా, నాటకాలుగా, శిల్పాలుగా అనేక రూపాలతో నిత్య నూతనంగా నిత్య దినచర్యలలో ఉదాహరణలుగా భారతీయ హృదయాన్ని తమ వెంటే తిప్పుకుంటున్నాయి అంటే, మనసులను పులకింప చేస్తున్నాయి అంటే అవి కథలు మాత్రమే కావు, గాథలంతకంటే కావు. యుద్ధాలు స్వార్థాలు కావు, రాజ్యాలు రాచరికాలు కావు. రాముడు సీత కోసము, పాండవులు 5 ఊళ్ల కోసము పడిన తాపత్రయాలు కావు. విశ్వ కళ్యాణ కారకాలు. ఉపనిషత్తులు, వేదాలు, దర్శనాలు బోధపరుచుకోలేని సామాన్య ప్రజలకు దారిదీపాలు రామాయణ భారతేతిహాసాలు. రామాయణంలో రాముడు, భారతంలో కృష్ణుడు ఇద్దరూ అవతారమూర్తులే. ఈ రెండు ఇతిహాసాల్లో మానవ జనజీవనానికి, కుటుంబ వ్యవస్థకి, సాంఘిక ఔన్నత్యానికి దగ్గరగా వచ్చేది రామాయణం. రాముడు ధర్మమూర్తి, ధర్మాచరణ ప్రియుడు. రామో విగ్రహవాన్ ధర్మః అంటారు. ముఖ్యంగా నాయకులు సద్గుణ సంపన్నులుగా ఉండటమే శ్రేయోదాయకం. నాయకుడు ఆదర్శమూర్తి అయితేనే ప్రజలకు ఆరాధ్యమూర్తి కాగలడు. బ్రహ్మ హరిహరాదులకే రూపము శ్రీరామ నాయకత్వము. రాముడు సర్వారాధ్యుడు ఎందుకైనాడు? అరణ్యాలకు వెళ్ళినందుక, రావణుణ్ణి వధించి భార్యను తిరిగి తెచ్చుకున్నందుక. ఆ రాముడు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి కాదు, ప్రతి చరాచర జీవిలోనూ అంతర్గతంగా ప్రకాశిస్తున్న పరమాత్మ స్వరూపుడు. ఆకలికి అన్నం, హృదయార్తికి రామనామం అంటారు. అనగా ఆత్మనామం రామం. ఆత్మ రామం కలిస్తేనే ఆత్మారామం అవుతాయి. ఆత్మే రాముడు, రాముడే ఆత్మ. ప్రతి ఆత్మలోనూ తానుండి ప్రతి హృదయానికి ఆత్మకి ఆనంద సంధాయకునిగా వెలిగే పరమాత్ముడే రాముడు. దైవస్మరణం వల్ల, దైవగాథలను తెలుసుకోవడం వల్ల మహాప్రయోజనం ఉంటుంది. మహాత్ముల చరిత్ర మనసు పెట్టి చదివితే పఠితలు కూడా ఆ చరిత్రలోకి చొచ్చుకుపోతారు. ఆ శక్తి కవి వాక్కుకి, కవి శక్తికి ఉంటుంది. హృదయ గవాక్షంలోకి చంద్రకాంతి చొచ్చుకు వచ్చి అజ్ఞానం నిర్మూలనమవుతుంది. ఇన్నిన్ని మహావిషయాలు తెలియకపోయినా తరతరాల నుండి అక్షరాలు కూడా నేర్వని పల్లెల్లోని నారీమణులు తన చిన్న బిడ్డల్లో రాముణ్ణి చూసుకుంటూ రామలాలి మేఘశ్యామలాలి అని జోలపాటలు పాడి కౌసల్యమాత అనుభవించినంత ఆనందాన్ని తాము అనుభవిస్తారు. ప్రతి తల్లి రామజననియే, ప్రతి బిడ్డ రామ్లల్లాయే. లాల పోసాక నీటి చెంబుతో దిష్టి తీసి శ్రీరామ రక్ష పెడుతుంది తల్లి. గుక్క పట్టి ఏడుస్తుంటే ఆంజనేయ దండకమో హనుమాన్ చాలీసాయో చదివి విభూతి గాని సింధూరం గాని పెడతారు. అన్నదమ్ముళ్ళు అన్యోన్యంగా ప్రేమగా రామలక్ష్మణుల వలె ఐకమత్యంతో మెలగాలని కోరుకుంటుంది తల్లి. శ్రీరామచంద్రునిలా తన భర్త ఏకపత్ని వ్రతుడై పరస్త్రీని కన్నెత్తి చూడరాదని వాంఛిస్తుంది. ప్రతి పెళ్లి శుభలేఖ మీద జానక్యాహ కమలాంజలి పుటే యా పద్మరాగైత అని సీతారాముల తలంబ్రాల శోభ వెల్లివిరుస్తుంది. ఇక అన్నదమ్ములు కొట్టుకుంటుంటే వాలి సుగ్రీవుల్లా కొట్టుకుంటున్నారు అంటాం. విభీషణుడు శత్రుపక్షమైన రాముని చెంత చేరినందుకు ఇంటి గుట్టు లంకకు చేటు అంటాం. కుయుక్తులు పన్నేవారిని మందర అంటాం. తొందరపాటు వాళ్ళని చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు అని హనుమంతునితో పోల్చుకుంటాం. వాయుపుత్రుడైన ఆంజనేయుడు రామాయణానికి ప్రాణతుల్యుడు. ఆంజనేయుడు లేకపోతే రామాయణం లేదు. రావణాసుర సంహారం జరగడం కష్టమయ్యేది. సీత జాడ తెలియకపోయేది. రామ సుగ్రీవ మైత్రి సంఘటిలేది కాదు. సముద్ర లంఘనం చేసి అశోకవనమంతా గావించి లంకా పట్టణ రాజసౌధాలన్నింటినీ శోధించి అమ్మని కనుగొనలేక రాముని అష్టదిక్పాలకులని శరణు వేడుకుంటాడు. నమోస్తు రామాయ సలక్ష్మణాయ వైచతస్త్యై జనకాత్మజాయ నమోస్తు రుద్రేంద్రయామాని లేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్య అంటూ అనేక ప్రార్థనలు చేస్తాడు హనుమంతుడు. సపశ్యామి వైదేహేం సీతాం సర్వాంగ శోభనాం అని రామునికి ఎలా చెప్పను? ఆ మాట వింటూనే రాముడు విగత జీవుడవుతాడు. లక్ష్మణుడు అన్నని అనుసరిస్తే భరత శత్రుఘ్నులు కూడా అదే దారి పడతారు. ఇంతకన్నా నేను ఈ లంకలో ఉండిపోయి నిప్పుల్లోనో నీళ్లల్లోనో దూకి అంతమైపోతాను అనుకుంటూ సుగ్రీవాజ్ఞను తలచుకుంటాడు. సీతమ్మను కనుగొనాలి, లేకపోతే మరణమే శరణ్యం అనుకుంటూ అటు సుగ్రీవుడు కూడా మరణిస్తే మొత్తం వానర వంశానికే నాశనం కలుగుతుంది అని అనుకుంటాడు. తన శక్తి ఎంతో తనకు తెలియని ఒక కపి చేత ఇతిహాసాన్ని ఇంత సాహసంతో నడిపించిన వాల్మీకి శక్తి అంతర్దృష్టి ఇంతింత అనరానిది. ఆంజనేయుని వంటి ధీశాలి, మేధావి, నిర్భీతుడు, అణువణువు ప్రభు భక్తిని నింపుకున్నవాడు, పరాక్రమవంతుడు, సూక్ష్మగ్రాహి, ధర్మరక్షణాపరుడు, ఇన్ని మహాశక్తులున్నా కూడా మంచు కొండలా కరిగిపోయి పత్తి పువ్వులా మెత్తనై ఒదిగిపోయే శక్తిమానుడు. హనుమంతుని వంటి పాత్ర మరే విశ్వ సాహిత్యంలోనూ కనబడదు. పుడుతూనే సూర్యుని చెంతకు ఎగిరాడు. రావణాసురుడు ఆంజనేయుణ్ణి చూడగానే నేను ఇదివరకు కైలాసంలో నన్ను శపించిన నందీశ్వరుడా ఇతడు అని సంశయించాడు. అటువంటి ఆంజనేయుడే ఒక సంకట పరిస్థితుల్లో తాను నిప్పుల్లోకి దూకేయాలని, ఒక రకంగా చెప్పుకోవాలంటే ఆత్మహత్యకు పాల్పడేలాగా ఆలోచనలు చేశాడు. కానీ వెంటనే అదే సమయంలో అందరినీ తలుచుకొని ఆ నిర్ణయం సరికాదని చెప్పి ఆయన తన ఆలోచనని వెనక్కి తీసుకున్నాడు. ఈ విధముగా రామాయణంలో ప్రతి పాత్రను తీసుకుంటే అందులో ఉన్న ఔచిత్యాన్ని గనక గమనిస్తే ముఖ్యంగా నేటి తరం విద్యార్థులు ఆత్మహత్యల బాట పట్టరు. ఇక ఆంజనేయుడు శివసుతుడు, రామదూత, భవిష్యత్ బ్రహ్మ అనగా హరిహర విరించి స్వరూపుడు, త్రిమూర్త్యాత్మకుడు. ఇక రామాయణమంతా మూడు కోణాల మధ్య ఇమిడిపోతుంది. ఒకటి రాముడు, రెండు సీత, మూడు రావణాసురుడు. ఈ మూడు కోణాలు పర్వతాకారంలో ఉంటే ఆ పర్వతాన్ని తన ఎడమ అరచేతిలో ఎత్తిమోసినవాడు ఆంజనేయుడు. ఈయన ఆకాశంలో చేతిలో పర్వతాన్ని పట్టుకుని ఎగురుతున్న విగ్రహాలు సదా పూజలు అందుకుంటూ ఉంటాయి. సంజీవ పర్వతోద్ధార మనోదుఖం నివారాయ అని పూజిస్తారు. యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛపోతే హిమాలయాల్లో ఉన్న సంజీవని పర్వతాన్ని తెచ్చి లక్ష్మణుణ్ణి బ్రతికించినంత ఘనత హనుమంతునిది. లక్ష్మణుణ్ణే కాదు, సీతమ్మకు జీవితం మీద ఆశ కల్పించి రాముని ముద్రికను చూపించిన వాడు ఆంజనేయుడు. రాముడు తిరిగి రాలేదన్న వ్యధతో భరతుడు ప్రాణోత్క్రమణం చేయకుండా సకాలములో నందిగ్రామానికి వెళ్ళి భరత శత్రుఘ్నుల ప్రాణాలు కాపాడతాడు. ఇందు మూలముగా ఎనుకుల వంశాన్ని నిలబెట్టిన ఘనుడు హనుమానుడు. కాబట్టి ఆయన మోసే పర్వతం ఇరవంశకుల సౌభాగ్య కూటం, భావితరాల వారికి భక్త సామ్రాజ్య కూటం, ఆపన్నులకు సౌభద్ర కూటం, ఆర్త జనావళికి అభప్రదాన కూటం. రాముడికి ఆంజనేయ శక్తి తెలుసు, ఆంజనేయునికి రాముడే తనకు సర్వస్వమని తెలుసు. జానకిని వెతకడానికి వానరసేనలు వేలకు వేలు అనేక వైపులకు వెళుతూ ఉండగా రాముడు ఒక్క హనుమంతునికే తన ముద్రికను సీతకు గుర్తుగా చూపమనిస్తాడు. తన ఆశలు, తన భవిష్యత్తు, లోక సంక్షేమం ఆంజనేయుని ద్వారా జరుగుతాయని రాముడు తెలుసుకున్నాడు. సీతమ్మ కూడా తన చూడామణిని ఆంజనేయునికి ఇస్తూ, హనుమ, నువ్వే రాముణ్ణి ఇక్కడకు తీసుకురాగలవు, నీ సహకారముతోనే రాముడు రావణుణ్ణి గెలవగలడు, నువ్వు కార్యసూరుడివి అంటుంది. త్వమస్మిన్ కార్యనిర్వోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్థాయ దుఃఖక్షయ కరోభవ. సీతమ్మకి హనుమ అంటే అంతటి విశ్వాసం. ఇంకా అన్నిటికంటే ఎక్కువగా త్రిజటా స్వప్నాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాం. ఎవరికైనా సరే పీడ కలగాని అలాగే భయంకరమైన దుస్వప్నము కానీ వస్తే త్రిజట స్వప్నాన్ని గుర్తు చేసుకుంటుంటాం. ఈ స్వప్నాన్ని గురించి తెలుసుకోవడం అవసరం, ఎందుకంటే పీడ కలలు రాక తప్పవు. ఈ త్రిజట వృద్ధ రాక్షసి, కానీ కొందరు అనుకుంటున్నట్లుగా విభీషణుని కుమార్తె కాదు. దుస్వప్నాలు వస్తే భయపడేవారు త్రిజట స్వరూపాన్ని గురించి తెలుసుకోవాలి. రావణాసురుణ్ణి వివాహమాడడానికి తిరస్కరించినందున ఘోర ఆకారం గల రాక్షస స్త్రీలందరూ కూడా జానకిని చుట్టుముట్టి నానా మాటలు అని భయపడతారు. ఇప్పుడే తినేద్దామంటూ వాళ్ళంతా సీత మీదకి గుంపులాగా వస్తారు. అప్పుడే నిద్రలేచినటువంటి త్రిజట, మూర్ఖుల్లారా, దశరథుని కోడలు జనకుని కుమార్తె అయిన సీతను తినడం కన్నా మీలో మీరే ఒకరినొకరు చంపుకు తినండి. నాకిప్పుడు ఒక బ్రహ్మాండమైన కల వచ్చింది తెలుసా, వినండి నా కల. రాక్షసులంతా నాశనమైపోతారు. లక్ష్మణునితో కూడిన రాముడు తెల్లని సుందరమైన పూలమాలలు వేసుకుని తెల్లని పట్టుబట్టలు ధరించి ఈ సముద్ర మధ్యంలో ఉన్న తెల్లని పర్వతం మీద ఉన్నట్లుగా నాకు స్వప్నం వచ్చింది అని.
ఆయన రాముడని నీకు తెలుసా, నువ్వు చూసావా అన్నారంతా భయంతో వణుకుతూ అక్కడున్న తోటి రాక్షసులు. నేను రాముణ్ణి ఎప్పుడూ చూడలేదు, కానీ ఆయన రాముడని నాకు స్థిరంగా తెలుసు. నా ఆత్మ అలా చెబుతోంది. ఈ సీతమ్మ కూడా సూర్యుని కాంతితో వెలిగిపోతూ రాముణ్ణి చేరుకుంటోంది. సీత రాముణ్ణి తప్ప మరొకరి చెంతకు ఎలా వెడుతుంది? మళ్ళీ రాముడు నాలుగు దంతాలున్న మహాపర్వతం లాంటి ఏనుగును ఎక్కి వస్తూ ఉన్నాడు. లక్ష్మణుడు వెంట ఉన్నాడు. జానకి పర్వతం లాంటి ఆ ఏనుగును అధిరోహించింది. వీళ్ళంతా ఈ లంకపైన ఆకాశంలో విహరిస్తూ ఉన్నారు. ఆ తరువాత తెల్లని వృషభములు కట్టిన రథంపై ఒకమారు, తెల్లటి అశ్వాలు కట్టిన రథంపై ఒకమారు సీతారామ లక్ష్మణులు కనిపించారు. వాళ్ళంతా పుష్పక విమానం ఎక్కి ఉత్తరం వైపుగా వెళ్ళిపోయారు. ఇక లంకేశ్వరుడు శరీరమంతా నూనె కారుతూ ఎర్రటి కళ్లతో త్రాగుతూ కిందపడి దొర్లుతూ జీవం లేనివాని వలె కనిపించాడు. ఒక గాడిదల రథం మీద వెడుతూ మన రాజు కనిపించాడు. ఇదే దృశ్యం చాలా మార్లు కనిపించింది. రక్తం ఓడుతున్నట్లు ఎర్రని బట్టలు కట్టుకొని చింపురు జుట్టు విరబోసుకుని పొడుగైన కోరలతో ఉన్న గంగాళాల వంటి నోళ్లు తెరిచి గుండెలు అదిరిపోయేలాగా పెద్దగా ధ్వని చేస్తూ పిడుగులు పడుతున్నట్లు నవ్వుతూ మన రాజు రావణుణ్ణి తాడుతో కట్టేసి బరబరా ఈడ్చుకుంటూ దుర్గంధంతో ముక్కులు బద్దలైపోతూ ఉండగా ఒక పెద్ద మురికి గుంటలో పడవేస్తూ ఉంటే చుట్టూ చేరిన మన రాక్షస గుంపు వెర్రి మొర్రిగా నానా అల్లరి చేస్తూ ఆడుతోందిట. మన రాణి మండోదరి జుట్టు విరబోసుకుని గుండెలు నెత్తి బాదుకుంటూ ఏడుస్తోంది. ఇంతకు ముందు వరకు సీతమ్మను చంపుతామని అల్లరి చేస్తున్న రాక్షస స్త్రీలందరూ బొమ్మల్లాగా నిలబడిపోయారు. ఇప్పుడు సీత ఏడ్చిన ఏడ్పుకు 100 రెట్లు మన లంకలోని ప్రతి గృహంలోని స్త్రీలు గోలు గోలుమని ఏడుస్తారు. ఈ విధముగా త్రిజట తన కల చెప్పేసరికి అక్కడంతా కూడా శ్మశాన నిశ్శబ్దం ఏర్పడింది. అటు తరువాత సేతువు నిర్మించి చేరి రావణ కుంభకర్ణాది వీరుల గడిమి దృంచి అలా విభీషణుని లంకకు అధిపు చేరి భూమి సుతగూడి సాకేతపురమునందు రాజ్య సుఖము గైకొనెను రామవిభుడు అంటూ పోతన చెప్పినటువంటి వాక్యం ఇక్కడ సరిపోతుంది. యుద్ధం అయిపోయింది. నిజానికి యుద్ధకాండలో రామాయణ కావ్యం సుఖాంతం. 14 సంవత్సరాలు తమ ముద్దు బిడ్డడు రామన్న తండ్రి అడవుల పాలై అష్ట కష్టాలను అనుభవిస్తూ ఉంటే ప్రజలు దుఃఖంతో తల్లడిల్లిపోయారు. ఏ ఇంటిలో పండగ కానీ శుభకార్యం కానీ లేదు. ఇన్నాళ్లకి రాముడు అయోధ్య ప్రవేశం చేస్తూ ఉన్నాడు. భార్యతో, తమ్ముళ్లతో, వానర మిత్రులతో, బంధువులతో, ఇక వారికే కాదు సమస్త లోకాలకు పండుగ. భూదేవికి జవసత్వాలు వచ్చాయి. మళ్ళీ సంతోషముతో ఉప్పొంగిపోయి సస్యశ్యామలమైపోయింది. ఋత్వికులు, వేదవేత్తలు మహాధైర్యంతో గొంతులు చించుకొని పనసలు పాడుకుంటూ ఉన్నారు. గోవులు మోరలెత్తి ఆనందంతో అంబా అంబా అంటూ గంతులు వేస్తూ ఉన్నాయి. ముక్కోటి దేవతలు తామే రాక్షసులనంతం చేసినంత ఆనందంతో అప్సర నాట్యాలతో ఆనందామృత సేచనాలతో మహాతృప్తులవుతూ ఉన్నారు. నారద తుంబురుల కాలి ఎందలు చేత తంబురాలు నిర్విరామంగా మధుర నామగానం చేస్తూ ఉన్నాయి. ఈ యుద్ధకాండం అంతంలోనే వాల్మీకి మహర్షి రామాయణ కావ్య పఠన పారాయణ ఫలశ్రుతిని విరచించారు. సీతాయాశ్చరితం మహత్ అని రామాయణానికి ఇంకొక పేరు. అసలు ఎందుకు రామాయణాన్ని చదవాలి అన్నదానికి వస్తే మండోదరి శోకంతో అంటుంది, రాముడు నారాయణుడే, శ్రీవత్సవక్షణుడు, శంఖ చక్ర గదాధరుడు, అటువంటి వాని భార్యను అపహరించి నీకు నువ్వే చేటు తెచ్చుకున్నావు. దేవతలను అష్టదిక్పాలకులను జయించి నీ సేవకులను చేసుకున్నావు. కానీ నీ సేవకులను నీ చెప్పు చేతుల్లో పెట్టుకోవాల్సినటువంటి నీ ఇంద్రియాలను నువ్వు జయించలేక వాటికి నువ్వు విధేయుడవై కామాతురుడవై జానకికి అపకారం చేశావు. సీతమ్మ ఎంతో ఓర్పు కలది, భూమి కన్నా ఓర్పు కలది. స్వయముగా లక్ష్మి, భర్త అంటే పంచ ప్రాణాలు, దిక్కు లేకుండా జనశూన్యమైన వనంలో పెట్టి హింసించవామెని. ఆ పతివ్రత బాధ, వ్యధ, ఆక్రోశం, ఆర్తి ఇవన్నీ నీకు శాపాలైనాయి. ఆ పతివ్రత తపస్సు చేతనే నువ్వు కాలిపోయావు. సముద్రం అవతలికి వెళ్ళి నీ మృత్యువును నీవు తెచ్చుకున్నావని విలపిస్తుంది. ఇలాగని సీతారాములు లక్ష్మీనారాయణులనే బ్రహ్మ రహస్యాన్ని మండోదరి విప్పి చెప్పింది యుద్ధకాండలోనే. ఆంజనేయుడు రామనామ మహిమతోనే సముద్రాన్ని దాటి లంకలోకి ప్రవేశించి సీతను కనుగొన్నాడు. అలాగే లక్ష్మణుడు, ఇంద్రజిత్తు ఒకరికొకరు తగ్గకుండా సౌరాస్త్రములు, ఆగ్నేయాస్త్రములు మొదలైన క్రూరమైనటువంటి అస్త్రములు ప్రయోగిస్తూ అతి భయంకరమైన యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు ఆకాశం నుంచి సప్తర్షులు, దేవతలు, యక్షగంధర్వులు ఉత్కంఠతో చూస్తూ ఉండగా లక్ష్మణుడు, ఓ బాణమా, రాముడు ధర్మాత్ముడైతే, సత్యసంధుడైతే, పౌరుషములో అతనిని ఎదిరించగలవాడెవ్వడూ లేనట్లయితే ఈ ఇంద్రజిత్తును చంపు అని అంటాడు. ఇదే అస్త్రమంత్రమైంది అక్కడ. ఆ బాణం ఆ మాట విని ఇంద్రజిత్తును చంపేసింది. రాముడు భరతుడు ఉన్న నంది గ్రామానికి వస్తాడని తెలిసి అయోధ్య ప్రజలందరూ, చుట్టుపక్కల రాజ్యాల వారు, గ్రామాల వారు వెళ్లారు. భరతుడు అన్నగారికి రాజ్యాన్ని తిరిగి అప్పగించాడు. రామలక్ష్మణ జానకి సమేతంగా తన మిత్రులైన జాంబవతాది వానర సైన్యాధ్యక్షులు, విభీషణాది రాక్షస ప్రముఖులతో అయోధ్య ప్రవేశం చేశాడు. మొత్తం 14 లోకాల వారు ఈ దృశ్యాన్ని చూడటానికి కళ్ళార్పకుండా పరికిస్తూ ఉన్నారు. అయోధ్య వాసులు కౌసల్యనందవర్ధన మహాబాహో స్వాగతం స్వాగతమని గొంతు చించుకుని అరిచారు. సుషేనుడు తూర్పు సముద్రం నుంచి, ఋషభుడు దక్షిణ సముద్రం నుంచి, గవయుడు పశ్చిమ సముద్రం నుంచి, నలుడు ఉత్తర సముద్రం నుంచి సర్వరత్న మణిమయ బంగారు కలశాలతో జలాన్ని తెచ్చారు. వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు, కాత్యాయనుడు, సుయజుడు, గౌతముడు, విజయుడు మొదలైన మహర్షులు మంత్రాలు, శాంతి వేదాలు పఠిస్తూ ఉన్నారు. కన్యలు, ముత్తైదువులు, వృద్ధులు, యోధులు, మేధావులు, అమాత్యులు, సైన్య ప్రముఖులు అత్యంత ఆశ్చర్య ఆనందాదులతో వీక్షిస్తూ ఉన్నారు. స్వస్తి వాచకాలు, తూర్యనాదాలు ధ్వనిస్తూ ఉన్నాయి. రామం రత్నమయే పీఠే ససీతం సంన్యవేశయత్. వశిష్ఠుడు సీతాసమేతుడైనటువంటి రాముని రత్నసింహాసనం పైన కూర్చుండపెట్టాడు అని అర్థం. సముద్ర జలాలు, నదీ జలాలు, ఔషధీ రసాలు మొదలైన పుణ్య జలాలను కన్యలు ప్రేమ మీదుగా భక్తి ప్రపత్తులతో సీతారాములకు అభిషేకం చేశారు.
వృద్ధులకు, పెద్దలకు, పండితులకు, పుర ప్రముఖులకు వస్త్రాలు, ఆభరణాలు, అశ్వాలు, గోవులు మొదలైనవి బహూకరించి సంతృప్తిపరిచారు శ్రీరామచంద్రుల వారు. సుగ్రీవుడికి సూర్యకిరణాల కన్నా మిన్నగా ప్రకాశించే మణిమాణిక్యాలు గల బంగారు హారాన్ని, బాహుపురులను అంగదునికి చంద్రకిరణాల వంటి ప్రకాశం గల బంగారు ముత్యాల హారాన్ని, దివ్యమైన పట్టు పుట్టుములను సీతాదేవికి ఇచ్చాడు. ఈ హారాన్ని సీతమ్మ అంజనీ సూతునికి ఇచ్చింది. ఆ హారాన్ని ఆంజనేయుడు మెడలో వేసుకుని ఆనందపడ్డాడు. అలాగే మైందునికి, ద్వివిదులకు, విభీషణుల వారికి ఏది కోరితే అది ఇచ్చి ఆనందపరిచాడు రాముడు. అందరూ తృప్తిగా ఎవరి స్థలాలకు వారు వెళ్ళారు. రాజ్యం దశ సహస్రాని ప్రాప్య వర్షాని రాఘవ శతాస్వ మేధానాత్ జహ్రే సదస్వాన్ భూరి దక్షిణాన్. శ్రీరాముడు 10,000 సంవత్సరాలు రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలించాడు అని అర్థం. అత్యంత విలువైన దక్షిణలు, దానాలు ఇస్తూ 100 అశ్వమేధ యాగాలు చేశాడు అని చెబుతారు. ఇది రామాయణం వాల్మీకి మహర్షి ప్రవచించిన ఫలశ్రుతి. ఇటువంటి ఘన చరిత్ర గల రామాయణం విన్నా, చదివినా, వ్రాసినా, ఉత్సవాలు చేసినా పుత్రులు పౌత్రులతో ప్రజలు ఆనందంగా కలకాలం జీవిస్తారు. పంటలు బాగా పండుతాయి. రామాయణం వింటే దీర్ఘాయువు లభిస్తూ ఉంది. కష్టాలు కూడా తొలగుతాయని చెప్తారు. బంధుమిత్రులతో సఖ్యముగా ఉంటూ సంతోషంగా ఉంటారు. విఘ్నాలు తొలగుతాయి. కుటుంబం వృద్ధి, ధనధాన్య వృద్ధి కలుగుతుంది. ఆయుష్యం ఆరోగ్యకరం, యశస్యం సౌభ్రాతృకరం, బుద్ధికరం, శుభం చ అని అంటారు. రామాయణాన్ని చదవండి, చదివించండి అనేది ఇందులకే. మొత్తంగా ఈ వీడియో గనక చివరి వరకు చూసి ఉంటే ఈ దృశ్యాల్ని ఒక్కసారి రీసెంట్గా జరిగినటువంటి జనవరి 22 అయోధ్య రామజన్మభూమి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో కొంచెం ఆపాదించుకుంటే మనకు ఆ విధంగానే కనిపిస్తూ ఉంటుంది. అంటే కలియుగంలో ఒక రామాయణాన్ని సదృశ రూపంలో చూడాలి అనుకుంటే గనక మనకి 22న జరిగినటువంటి మహాద్భుత ఘట్టమే మంచి ఉదాహరణ. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.